ఎన్నికల కమిషన్ ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబడింది. ఇప్పటికే చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో దేశంలో అనేక చోట్ల ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి వివాదాలు, పక్షపాత వైఖరులు వెల్లువెత్తున్నటువంటి సమయంలో మేము వ్యక్తిగతంగా కూడా ఎన్నికల కమిషన్ గారికి చెప్పాం. అయినా కూడా ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా ఇంకో ఆశ్చర్యకరమైన పరిణామం ఏంటంటే, పోలింగ్ జరిగిన రోజు మేము వెళ్ళి రిప్రజెంటేషన్ ఆ రోజు ఇచ్చాం. నిజంగా ఆ రోజు బాధ కలిగింది, ధర్నా కూడా చేయాల్సి వచ్చింది. రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ముందు మేము ధర్నా చేయడం అంటే మాకు కూడా కొంత బాధ కలిగింది. గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ధర్నా కూడా చేసాం. ధర్నా చేసి చెప్పాం, 15 బూతులుంటే 15 బూతుల్లో రిగ్గింగ్ జరుగుతూ ఉంది, మీరు వెబ్కాస్టింగ్ చూడండి, సీసీ ఫుటేజీలు తెప్పించి ఒకసారి చూడమని చెప్పాం. చివరికి ఏంటంటే అర్ధరాత్రి 2 గంటలకో 3 గంటలకో అందరూ నిద్రపోయిన తర్వాత ఏదో 2 పోలింగ్ బూతుల్లో రీపోలింగ్కి ఆదేశాలు ఇచ్చారు. ఎవరి కళ్ళ నీళ్లు తుడవడం కోసం ఈ ప్రయత్నాలు? ఇటువంటి వాటి వల్ల తాత్కాలికమైనటువంటి విజయాలు మీకు వరిస్తాయేమో కానీ భవిష్యత్తుకు సంబంధించి అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా ఉన్నటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్యమే విజయం వరిస్తుంది, న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందనే భావన కలిగినటువంటి రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పనిసరిగా ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి అంశానికి సంబంధించి కానీ, ప్రజాస్వామ్యంలో తెలుగుదేశం పార్టీ దాంతోపాటుగా కొన్ని వ్యవస్థలు పనిచేస్తున్నటువంటి విధానం పైన కానీ తప్పనిసరిగా మా పోరాటం సాగుతుంది. మేము ఇవాళ ఈ ఎన్నికల ఫలితాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా డీలా పడిపోయే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికలు కావు. ఇది దోపిడీగా, నిన్న మా నాయకులు చెప్పినట్టుగా దోపిడీగా దొంగ ఓట్లు వేసుకోవడం ద్వారా మీరు గెలిచినటువంటి గెలుపుగా మేము భావిస్తూ ఉన్నాం, ప్రజలు భావిస్తూ ఉన్నారు. మా హయాంలో కూడా మీ ప్రాంతంలో కుప్పంలో ఎన్నికలు జరిగాయి. 19 చోట్ల మేము గెలిస్తే 6 చోట్ల మీరు గెలిచారు. 19 చోట్ల మేము గెలిచిన స్థానాల్లో కూడా ఒక చోట 7 ఓట్లతోనో, 12 ఓట్లతోనో, 50 ఓట్లతోనో, 60 ఓట్లతోనో, అంటే ఎన్నికలు జరిగి మేము గెలిచాం. అసలు ఎన్నికలు జరిగే విధానం మీలాగా మేము కూడా ఇదే విధమైనటువంటి ఆలోచనలు చేస్తుంటే 6 మాత్రం ఎందుకు గెలుస్తారు మీరు? ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడ గెలుస్తారు? మేము ఆ విధానాలు నమ్ముకున్నటువంటి వ్యక్తులం కాదు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులం. మీరు అప్రజాస్వామ్యంగా ఎంత ఎత్తున పెద్ద ఎత్తున అరాచకాల అక్రమాలతో ముందుకు సాగినా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే మీ మీద పోరాటం చేయడానికి మేము ముందుకు సిద్ధంగా ఉన్నాం. దానిలో రెండో ఆలోచన లేదు. తప్పనిసరిగా భవిష్యత్తుకు సంబంధించి ధర్మం గెలిచిద్ది, న్యాయం గెలిచిద్ది, మీకు తగినటువంటి శాస్తి ప్రజలే చెప్పబోతా ఉన్నారు.